పుదీనాలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఏ రైతన్నా పెట్టుకోవాలన్నా, ఏ రైతన్నా ఏదన్నా కావాలన్నా మన దానికి వస్తే ఇత్తనం ఇస్తాము, ఎట్లా పెట్టుకోవాలనో చెప్తాము, ఏమేమి ఎరువులు వేయాలనో చెప్తాము. మనం వాళ్ళందరికీ మంచి సలహాలు సూచనలు కూడా ఇద్దాం.
నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో పుదీనా సాగు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాదాపు పదిహేను సంవత్సరాల పైచిలుకు నుంచి కూడా పుదీనా సాగు చేస్తున్నటువంటి రైతు ఎలబోయిన జంగయ్య గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఏరియా వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండల కేంద్రంలో వాళ్ళ వ్యవసాయ భూములు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి అయితే ఆకుకూరలు సాగు చేస్తున్నారు. ప్రధానంగా ఒక ఎకరం విస్తీర్ణం కంటే ఎక్కువగా పుదీనా సాగు చేస్తున్నట్టు కూడా ఆయన చెప్తున్నారు. సో ఆయనతో మాట్లాడదాం, అసలు ఎన్ని సంవత్సరాల నుంచి పుదీనా సాగు చేస్తున్నారు, అసలు ఈ పుదీనా సాగులో ఎట్లాంటి అనుభవాలు ఉన్నాయి, ఎట్లాంటి విషయాలు అయితే అన్ని పూర్తి స్థాయిలో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి.
సార్,
సో మీరు ఏం చేస్తున్నారు, అసలు ఎప్పటి నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు, అంతకంటే ముందు ఏం చేస్తున్నారు, అసలు మీకు పుదీనా సాగు ఎప్పుడు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
అంటే ఫస్ట్ స్టార్టింగ్ నేను మామూలుగా ట్రాక్టర్ ఉండే అట్లా అట్లా దున్నుతుండగా పోయినా. పోయేటాకల పక్క ఊర్లే మైసరెడ్డిపల్లి అనే గ్రామంలో ఒక ఆయన రైతు చిన్నగా పుదీనా పెడితే నేను కూడా పుదీనా పెట్టాలనే ఆలోచనతోటి నేను వచ్చిన. వచ్చి ఏం చేసిన, ఫస్ట్ కొద్దిగా ఆ కొద్దిగా పెట్టి కుషాయిగూడ మార్కెట్కి తీసుకుపోయినా.
ఎన్నేళ్ళ కింద ఇది?
ఒక ఇరవై ఏళ్ళు, దాదాపుగా పదిహేను ఇరవై ఏళ్ళ కింద జరంత పెట్టి తీసుకొని వెళ్ళేటాకల్లా ఏమైంది, కుషాయిగూడ పోగానే ఒక గింతే ఎంతో ఒక మూడు వందల కట్ట తీసుకుపోయినా.
ఓకే.
ఆ రోజు నాడు పదిహేడు వందల రూపాయలు వచ్చినాయి ఇరవై ఏళ్ళ కింద. ఓహో ఇదేదో బాగుంది అనే ఆలోచనతోటి ఇక దాన్నే మెల్లగా మెల్లగా ఒక ఎకరం రెండు ఎకరాలు ఇట్లా రెండు ఎకరాల విస్తీర్ణంలో పుదీనా గత పది పదిహేను సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం. అయితే మనం ఏంటంటే కూలీళ్ళు అనుకూలంగా ఉన్నారు, మాకు కూలీలు ముఖ్యం. ఎందుకంటే మనం అన్ని ఎకరాలు అంత పంట అన్ని ఎకరాలు మనం చేయలేము, వర్కర్ కూడా ఉండాలి, జోడీలన్నా వర్కర్ అన్న ఉండాలి.
చేయలేదు. అవును.
మనం దాదాపుగా ఒక ఫ్యామిలీ వచ్చేసి ఒక అర్ధ ఎకరం అంతకంటే ఎక్కువ చేయలేము, ఒక ఎకరం దాకా కూడా చేయగలుగుతాం. ఎందుకంటే దీన్ని వాస్తవంగా చెప్పాలంటే మాకు కుషాయిగూడ మార్కెట్ అనుకూలంగా దగ్గర ఉంది, లేబర్ కూడా అనుకూలంగా మనకు ప్రతి గత పది పదిహేను సంవత్సరాల సంది పర్మనెంట్ లేబర్ వస్తున్నారు. ఇవాళ లేబర్కి వచ్చేసి ఒక్కొక్కరికి నాలుగు వందల రూపాయలు కూలిస్తున్నాం. పుదీనాలో కూడా మంచి లాభాలు. ఏ రైతన్నా పెట్టుకోవాలన్నా, ఏ రైతన్నా ఏదన్నా కావాలన్నా మన దానికి వస్తే ఇత్తనం ఇస్తాము, ఎట్లా పెట్టుకోవాలనో చెప్తాము, ఏమేమి ఎరువులు వేయాలనో చెప్తాము. మనం వాళ్ళందరికీ మంచి సలహాలు సూచనలు కూడా ఇద్దాం.
సో అయితే మీరు దాదాపు మీరు పదిహేను నుంచి ఇరవై ఏళ్ళ మధ్యలో ఇప్పుడు స్టార్ట్ చేసినారు. సో ఎట్లా అంటే మీరు తెచ్చుకున్నప్పుడు ఎంత విస్తీర్ణంలో స్టార్ట్ చేసారు, ఇప్పుడు ఎంత ఇప్పుడు ప్రజెంట్ ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
మేము తెచ్చుకున్నప్పుడు మినిమం ఒక ఐదు గుంటలు పది గుంటలలో సాగు చేసాం సార్. అట్లా ఒక ఏడాది చేసాం. ఆ తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా మంచి లాభాలు మంచిగా వస్తున్నాయి. రోజు పోతే మూడు నాలుగు వేలు వస్తున్నాయి. ఇక మూడు నాలుగు వేలు వస్తున్నప్పుడు ఎందుకు పోవాలి అనేది ఇక అప్పుడు మెల్లగా మెల్లగా ఎకరాలకు వచ్చేసినాం సార్. ఇప్పుడు దాదాపుగా ఎకరం రెండు ఎకరాలు మొన్నటిదాకా ఇదంతా సాగులనే ఉండే. ఇప్పుడు మళ్ళీ అంతా ఇప్పుడు పెడతా ఇంకొక రెండు మూడు రోజులల్లో మళ్ళీ పెట్టుకుంటా పోవాలి. అంత దున్ని చాలా రోజులు అయ్యాక ఒక్కొక్కసారి, ఎందుకంటే మినిమం ఒక ఐదేళ్ళ కంటే ఎక్కువ రాదు. మళ్ళీ మార్కెటింగ్ చేసి దున్ని ఇక్కడికైనా అక్కడ తీసి అక్కడ మారుస్తుండాలి.
మళ్ళీ మారుస్తుంటారు. అయితే ఒకసారి నాటుకున్నప్పుడు ఐదేళ్ళ దాకా వస్తుందా?
ఐదేళ్ళ దాకా వస్తుంది.
అయితే నాటుకున్నప్పుడు ఫస్ట్ కటింగ్ ఎన్ని రోజులకు వస్తుంది?
బట్ ఫస్ట్ కటింగ్ వచ్చేసి ఒక నలభై ఐదు రోజుల నుంచి యాభై యాభై రోజుల వరకు వచ్చేస్తుంది.
యాభై రోజులకు వస్తుంది. ఫస్ట్ అంటే జనరల్గా మీరు ఫస్ట్ ఇప్పుడు కొత్త స్టార్ట్ చేద్దాం అంటే ఆల్రెడీ ఉన్నదాన్ని మార్చుకుందాం మనం.
మా
సో మార్చుకున్నప్పుడు ఫస్ట్ ఎట్లా ఎట్లా దాన్ని ప్రిపేర్ చేసుకుంటారు, ఎట్లా సిద్ధం చేసుకుంటారు భూమిని?
అంటే ఫస్ట్ మనము మంచిగా దున్నుకోవాలి సార్. దున్నుకొని ఇంత పెండ, బర్ల పెండ కానీ ఆవుల పెండ ఉంటే ఆవుల పెండ కానీ మంచిగా పోసుకొని మంచిగా దున్నుకొని ఇక ఇదే విధంగా మంచిగా కాలువలు చేసేసి ఏదన్నా వర్షాకాలంలో వాటర్ వస్తే వెళ్ళిపోవడానికి మీద ఎత్తు ఉంది కదా, వాటర్ వస్తే అందులో పడి వెళ్ళిపోతాయి, ఈ దీనికి డిస్టర్బ్ కాకుండా.
మధ్యలో కాలువలు ఎత్తుంది. అవును.
ఇక ఇట్లా ఎత్తు నూకి దాని మీద మంచిగా వాటర్ పెట్టేసుకొని పైపులు స్ప్రింక్లర్లు వేసుకొని, స్ప్రింక్లర్ లేని వాళ్ళు మడికట్లు చిన్న చిన్న మడికట్లు కట్టి కూడా పెట్టుకోవచ్చు,
స్ప్రింక్లర్లు లేకపోతే కూడా అట్లా కూడా పెట్టుకోవచ్చు.
అట్లా కూడా పెట్టుకోవచ్చు.
మీరు మామూలుగా స్ప్రింక్లర్లు పెట్టుకొని నడిపిస్తారు ఇప్పుడు,
మనం ఇక జర స్ప్రింక్లర్లు పెట్టినాం, ఎందుకంటే ఊకే నీళ్ళు కట్టుడు ఇడుండు రిస్క్ ఎందుకు ఇబ్బంది ఎందుకు అని స్ప్రింక్లర్లు పెట్టాం.
అదంత ఇబ్బంది అవుతుంది. అయితే నాటుకునేటప్పుడు ఫస్ట్ నార్మల్గా దున్నుకొని దాంట్లో పెట్టుకుంటే సరిపోతుంది.
పెట్టుకుంటాం
అంటే ఎట్లా నార్మల్గా పెట్టేస్తుంటారా, ఎట్లుంటుంది?
నార్మల్గానే పెట్టేస్తాం. జర ముదిరిన కూర తీసుకొని, అంటే ఆటోమేటిక్ దీనికే ఏర్లు వచ్చేస్తాయి, ఏర్లు వస్తాయి.
దానికి ఏర్లు వస్తాయి.
ముదిరిన కూర తీసుకొని పెట్టుకోవచ్చు.
అంటే మనకి పెడతాప్పుడు ఎంత ఇంత గ్యాప్ ఇవ్వాలని ఏమన్నా ఉంటుందా?
అంటే ఈ ఇంత దూరానికి ఒకటి పెట్టాలి మినిమం, ఎక్కడ మూడు ఇంచులు నాలుగు ఇంచుల దూరానికి ఒకటి పెడితే ఆ పా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ వరకల్లా మంచి ఎగురు వచ్చేసి లోపటికని కూడా అంతటా ఖాళీ వచ్చేస్తుంది.
రెండు మూడు ఒక మూడు ఇంచులు నాలుగు ఇంచులు పెద్ద
ఫస్ట్ కటింగ్ మాత్రం జర లేట్ వస్తుంది, ఎందుకు లేటే కొయ్యాలి మనం కూడా, ఎందుకంటే కింద అంతా వారుచుకొని మంచిగా వచ్చేదాకా ఆగాలి.
లేట్ వస్తుంది. పరుచుకోవాలి.
ఎంత మంచిగా ఆగిపోస్తే మనకు అంత లాభం.
అయితే కొత్తగా ఎవరైనా పెట్టుకుంటే మామూలుగా ఎవరైనా కొత్త స్టార్ట్ చేయాలనుకుంటే మూడు నాలుగు ఇంచులకు ఒకటి లెక్క పెట్టుకోవాలి.
పెట్టుకోవచ్చు, ముదిరిన కాడలు తెచ్చుకొని పెట్టుకోవచ్చు.
ముదిరిన కాడలు తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది. సో మరి పెట్టుకున్న తర్వాత ఎట్లా మరి వాటికి ఏమన్నా ఎరువులు వేస్తుంటారా? వేస్తే ఎట్లాంటి ఎరువులు వేస్తుంటారా, ఎట్లా ఉంటుంది?
అంటే ఇప్పుడు మనం మొత్తము సేంద్రియ పద్ధతిగానే చేయాలంటే మీద మన పెండ చల్లుకోవాలి ఎంకసిరిగా. ఎప్పుడు కటింగ్ పెట్టిన తర్వాత కటింగ్ కోసుకున్న తర్వాత ఇంత పెండ చల్లుకోవాలి.
అంటే పెట్టిన తర్వాతనా? అంటే ఫస్ట్ కటింగ్ కటింగ్ కంటే ముందు పెట్టుకునేటప్పుడు అంటున్నాను నేను.
పెట్టుకునేటప్పుడు ఇంత పెండ వేయాలి, కంపల్సరీ పెండ వేయాలి, మంచిగా దున్నాలి.
రెండు వేయాలి.
దుక్కిని దున్నిన తర్వాత నాటు పెట్టుకోవాలి. నాటు పెట్టుకున్న తర్వాత మళ్ళీ కటింగ్ చేసిన తర్వాత కూడా మీద ఇంత పెండ చల్లుకోవచ్చు. పెండ చల్లుకుంటే నీకు మంచి కటింగ్ వస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది, కూర కూడా నిగ నిగ ముద్దుగా ఉంటుంది.
ఇంకా వేరే ఏమైనా ఎరువులు వేసుకుంటారా?
ఇక అప్పుడప్పుడు ట్వంటీ ఎయిట్ గట్టినే ఎప్పుడో ఒకసారి ఇంత మరి ఉప్పురాలోనే చల్లుతాం లైట్గా చల్లాలి.
అట్లా ఎక్కువ మొత్తం ఆర్గానిక్, ఎక్కువ పెంటతోటి.
ఆర్గానిక్ పెండనే మన పెండనే పోసి పండిస్తాం చాలా మటుకు.
ఒక సంవత్సరానికి ఎన్ని కటింగ్లు వస్తుంది మరి
అంటే ఇక ఆ లెక్కలు అంటే మినిమం ఎంత లేదనుకున్నా ఒక ఎనిమిది కటింగ్లు అయితే వస్తుంది సార్ యావరేజ్.
యావరేజ్గా?
నువ్వు ఎంత అనుకున్నా ఎనిమిది కటింగ్లు, ఇంకెక్కువనే వస్తుంది కానీ ఎనిమిది కటింగ్లు ఎటువంటి పొలంలో అయినా ఎనిమిది కటింగ్లు వస్తుంది.
మరి వీటికి ఏమైనా చీడపీడలు ఏమైనా వస్తుంటాయా? ఎట్లా ఉంటుంది? తెగుళ్ళు ఏమైనా వస్తుంటాయా? ఎట్లా ఉంటుంది మెయింటెనెన్స్?
అంటే వానాకాలంలో వస్తుంటుంది సార్. వానాకాలంలో ఎందుకు వస్తుంటుంది అంటే వర్షం ఎక్కువ పడటాకల్లా కూర పెరిగి ఉంటే కింద బూజు వచ్చేస్తుంటుంది. దాని బూజుకు మనం ఏదన్నా స్ప్రే చేస్తే సరిపోతుంది.
అంటే ఎట్లాంటి స్ప్రేలు చేస్తారు మరి అట్లాంటి తెగుళ్ళు వచ్చినప్పుడు, అట్లాంటి బూజు వచ్చినప్పుడు?
మనం వచ్చేసి మామూలుగానైతే ఎక్కువేం చేస్తలేము, ఈ మధ్యలో అసలే చేస్తలేము స్ప్రేను. ఎప్పుడన్నా ఒకసారి స్కోర్ అని ఒక మందు ఉంటుంది, ఆ స్కోర్ వచ్చేసి ఒక టెన్ ఎంఎల్ కొడతాం సార్, అంతే. ఇక
సో దాంతో తెగుళ్ళు ఆ బూజు పోతుంది.
బూజు రాదు, స్కోరే కొడతాం, గమ్ము అంతే.
ఓకే.
గమ్ము కలిపి స్కోర్ కొడితే ఇక అది పెరగ అది రాదు, బూజు పైకి పోనీ, అది ఆపేస్తుంది అక్కడిని.
నీళ్ళు ఎట్లా ఇస్తారు మరి వీటికి? నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి తడిస్తుంటారు లేకపోతే రెగ్యులర్ ఇస్తుంటారు?
అంటే ఇప్పుడు వానాకాలం అయితేనేమో పెద్దగా ఏమి అవసరాలు ఉంటాయి, ఒక వారానికో లేకపోతే అట్లా చూసి, ఎందుకంటే మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంటుంది దీన్ని చూస్తుంటేనే, జర ఆడిపోయినట్టు డీలా ఉందనుకో తడిస్తూనే ఉండాలి. ఇక ఎండాకాలం అయితే రెండు రోజులకు ఒకసారి ఇవ్వాలి, మరీ ఎండాకాలం అయితే రోజు కూడా ఖచ్చితంగా ఇవ్వవలసింది.
ఇవ్వాలి రోజు.
ఎందుకు ఇవ్వవలసిందే అంటే అప్పుడే రైతు జాగ్రత్తగా ఉండాలి. ఉత్తప్పుడు ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
అవును,
ఎండాకాలం వచ్చేటాకల్లా గింతే మీద అది ఉంటుంది, ఏది ఏరు, ఇది లోపటికి వెళ్ళిపోదు, లోపటి నుంచి దీనికి వచ్చే అవకాశాలు ఏముండవు.
పచ్చగా ఉంటుంది. ఓకే.
అదే తెలివి రైతుది, కాపాడుకోవడం అప్పుడే.
ఎండాకాలం
అందరు పండిస్తారు అంటే గింత మీదనే ఇది ఉండి ఆ ఎండకు భూమి ఇంతలోపు హీట్ ఇంత లోపటికి గరం అయిపోతుంది, ఇంత లోపటికి గరం అయిపోయేటాకల్లా మొత్తం చచ్చిపోతుంటుంది.
హీట్ వస్తుంటుంది. అవునవును.
అప్పుడే మన తెలివి జాగ్రత్త. మినిమం పొద్దుగాల పది గంటలకు పెడతావా, పన్నెండు గంటలకు పెడతావా చూసి రోజుకొక్కసారైనా కంపల్సరీ వాటర్ వేయాలి. ఆ ఎండాకాలం అనే రోజు ఒక రెండు నెలలు మూడు నెలలు చిన్న పిల్లల కంటే మంచిగా చూసుకోవాలి పుదీనా ఒక్కటి ఎండాకాలం అంతా.
ఆ మూడు నెలలు ఎండాకాలం అంతా.
అప్పుడు చూసుకున్న నాడే రైతు లాభాలలో నడుస్తాడు, మంచి రేట్ వస్తుంది, మంచి పుదీనా ఉంటుంది. ఏ రేపు పెడితే వాయలే అని ఇంటికాడు ఉంటే ఇక అది మొత్తం తెల్లారి వస్తాకలా ఇవాళ ఈడికి మారుతుంది, రేపు ఆడికి మారిపోతుంది.
అశ్రద్ధ చేస్తే
అట్లా అది జాగ్రత్త సార్. ఎండాకాలం ఉంది రైతు దీని గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి.
అయితే ఏ కాలంలో డిమాండ్ బాగుంటుంది దీనికి మరి పుదీనాకు?
పుదీనాకు వచ్చేసి మ్యాక్సిమం చెప్పాలంటే ఈ సంవత్సరంలో ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తం కూడా డిమాండే ఉంది. గత పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఇంత డిమాండ్ లేకుండే, చాలా తక్కువ ఉండే. మినిమం పదికి పది, ఎనిమిది, ఏడు అట్లా వేసాము. ఇప్పుడు ఈ ఈ ఆరు నెలలు, ఈ ఏడాది ఆరు నెలలను బట్టి మా దగ్గరనే దాదాపుగా నాలుగైదు ఎకరాలు ఉండాలి. అటువంటిది మాకే తగ్గిపోయింది. ఎందుకంటే ఈ వాతావరణంలో రోజులు ఎక్కువ అయ్యో కొంచెం తక్కువ వస్తుంది కాబట్టి ఇప్పుడు మూడు పోతుంది పదికి, పదికి మూడు కట్టలు అంటే ఇక నువ్వు దాన్ని బట్టి వంద కట్ట కొనబోతే మూడు వందల యాభై గింత గింత ఉంటాయి.
పదికి మూడు కట్టలు. అంటే ఈ మూడు కట్టలు అంటే ఎంత సైజు కట్టలు ఉంటాయి? ఇంత గింత కట్టలు.
మినిమం.
మూడు కట్టలు, మూడు కట్టలు.
పదికి మూడు కట్టలు అయ్యి. ఇంతకుముందుకి ఎట్లా అమ్ముతారు మరి అట్లా? ఇంతకుముందుకి ఎన్ని పోయాయి అంటే ఇప్పుడు పదికి పదికే.
ఇంతకుముందు కారు ఏడు అమ్మాము పోయిన సంవత్సరం. ఈ సంక్రాంతి వచ్చే ముందు ఇప్పుడు అగ్గు ఉండాలి, అంటే ఈ నెల అగ్గు ఉండాలి, వచ్చే నెల సందిగా పిరమైతుండాలి. కానీ ఇప్పటి నుంచే పిరం ఉందంటే ఇంకా వచ్చే నెల పిరమేడైతే అగ్వేడైతే కాదు. ఇప్పుడు అయ్యే అవకాశాలే లేవు, ఎందుకంటే మార్కెట్కి మాల్ వస్తలేదు, చాలా తక్కువ వస్తుంది. కానీ మంచి రేటు ఉంది పుదీనా, ఇప్పుడు మాత్రం మంచి రేటు. అట్లా
ఓకే. అయితే జనరల్గా మరి కొత్తగా ఎవరైనా సాగు చేయాలనుకుంటే వాళ్ళకి ఎట్లుంటాయి, ఎట్లాంటి భూములు అనుకూలంగా ఉంటాయి? మీరు మీకంటే మంచి ఎర్ర భూములు లాగా కనిపిస్తుంది.
అయితే ఒక్కటే సార్, భూమి కూడా ఎట్లుండాలంటే భూమిలా అడుగు పెడితే లబ్బర్ లాగా ఉండాలి, ఇట్లా లబ్బర్ లాగా ఉంటది, ఆటోమేటిక్గా అర్థమైపోతుంది భూమి. అదే మన గట్టి నేలల గర్సు ఎర్రమట్టి కానీ లేదా రాగడి మట్టి కానీ అందులోకి ఏరు వెళ్ళనియది, ఏరు ఇట్లా ఇట్లా పాక్కుంటూ పోతుంటే కింద పరుచుకుంటూ పోతుంది.
పైన ఇట్లా పరుచుకుంటే పోద్దేమో.
అయితే అది లోపలికి ఎక్కువ పోనీయది. ఎప్పుడైతే ఏరు లోపలికి ఆటోమేటిక్ వెళ్ళదో దాంట్లో రాదు. దుబ్బ నేలలల్లా ఇది అనుకూలం, మంచి మంచి రిజల్ట్ వస్తుంది అంతే.
మంచి రిజల్ట్ వస్తుంది, మంచి క్రాప్ వస్తుంది.
ఇక
అయితే మామూలుగా ఒక సంవత్సరంలో ఎంత ఖర్చు ఎంత వస్తుంది ఒక ఎకరానికి, ఎంత ఆదాయం రావచ్చు, ఒక వచ్చే అవకాశం ఉంటుంది అన్ని సీజన్లు కలుపుకొని, చలికాలం కానీ వానాకాలం కానీ ఎండాకాలం కానీ?
సుమారుగా ఇప్పుడు మా మాకొచ్చే ఒక్కొక్క మాదైతే ఈ మధ్య కాలంలో నాకు ఒక లక్ష యాభై వేల రూపాయలు ఇన్కమ్ వస్తుంది.
అదే మీదే
మాటలు చెప్తలేను, సంవత్సరానికి కాదు నెలకు,
సంవత్సరానికి, నెలకు ఒక ఎకరంలో.
ఒక్కెకరంలో మాటలు చెప్తలేను, నేను రియల్ చెప్తున్నా, నువ్వు నమ్ము నమ్మ.
మరి
మినిమం రోజు ఐదు నుంచి ఆరు వేలు వస్తాయి నాకు.
రోజు ఎన్ని కట్టలు వస్తాయి మరి మీకు?
నేను రోజు పుదీన ఒక వెయ్యి కట్ట కొనుక్కోతా, ఒక్కొక్క రోజు నాకు ఐదు ఆరు వేలు రూపాయలు వస్తాయి. కూలీలకు ఎక్కడెక్కడ ఓన్ రోజు నాకు మూడు వేలు నాలుగు వేలు ఖచ్చితంగా మిగులుతాయి.
మిగులుతాయి.
అంత మిగిలింది ఎందుకు ఇంత రిస్క్
మరి ఖర్చు ఎంత వస్తుంది మరి మీకు ఒక నెలకు?
అంటే ఖర్చు వచ్చేసి సుమారుగా నాకు కూలీలు గీలీలు ఒక లక్ష యాభై వేలు లక్ష రూపాయలు నాకు ఖర్చు వస్తుంది
నెలకు నెలకు లక్ష లక్ష యాభై వేలు ఆదాయం వస్తుంది, లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది ఒక ఎకరం పేరు మీదనే.
అలా ఖర్చు వస్తుంది ఒక్క ఎకరం
ఒక ఎకరం పేరు మీదనే అంటే ఈ లెక్కన మీకు సంవత్సరానికి పన్నెండు లక్షల పైన వస్తుంది ఎకరం మీద.
పన్నెండు లక్షల మీద సంపాదిస్తా. పన్నెండు లక్షలు వస్తాయి సార్, పన్నెండు లక్షలు మంచి ఈజీగా సంపాదిస్తా అంతే.
అంతే అంతేనా? సరే, మీలాగా ఎవరన్నా మీకు వచ్చేటువంటి దిగుబడి కానీ మీ మీరు ఇన్ని దాదాపు పదిహేను పదిహేను సంవత్సరాల పైనుంచి కూడా సాగు చేస్తారు కాబట్టి పుదీనా, సో మీలాగా ఎవరైనా కొత్తగా రైతులు ఇట్లా పుదీనా పుదీనా సాగు చేయాలనుకున్న రైతులకు మీరు ఏం చెప్తారు?
అయితే మేము ఏమంటున్నామంటే ఏ రైతు కానీ ఎప్పుడే కానీ రైతు రైతులో ఏముండాలంటే ప్రతి ఒక్క రైతు బాగుపడాలని ఉండాలి. మనం ఒక్కలమే బాగుపడితే కాదు, మనం ఒక్కలం ఎంతమందికి అందిస్తాం, ఎన్ని ఎందరికి ఇస్తాం, ఇయ్యలేము. అందరు పెట్టుకోవాలి, అందరు బాగుపడాలి, అందట్లో మనం ఉండాలి. అది నా పాలసీ. కాబట్టి కొత్తగా పెట్టుకునే రైతు ఎవరైనా పెట్టుకుంటా అంటే ఒకసారి అలా భూమిని ఒకసారి దున్ని కొంచెం నాటుకోవాలి. ఎందుకంటే మరీ ఒక్కసారి చాలా పెట్టుకోకుండా ఓ కొద్దిగా ఒక ఒక గింత మూల పెట్టుకుంటే ఆటోమేటిక్గా రైతుకు అదే అర్థమైపోతుంది, అలా పొలములు వస్తుందా రాదా.
రాదా అని.
నేను చెప్పడం ఎందుకు, ఆయన గిత్తత పెట్టుకొని టెస్ట్ చేస్తే అయిపోయా, ఒక నెల రెండు నెలల్లో తెలిసిపోయాయి.
ఉమ్. ఉహుహుహు. ఉమ్. ఉహు.
ఇంకా ఆయన్నే అరే నాకు వస్తుంది నా పొలంలో అని పెట్టుకోవచ్చు అంతే.
ఉహు.
ఇక
ఇందాక మీరు అన్నారు నెలకు అంత ఆదాయం వస్తుందని చెప్పి, అంటే ఒక ఒక కటింగ్ అన్నట్టే కదా, ఎనిమిది కటింగ్లకు కటింగ్ లాగానా లేకపోతే నెల లాగానా?
కటింగే, ఇక ఒక్కో కటింగ్కే ఎనిమిది కటింగ్లు చేస్తాం.
కటింగే అంటే మీరు ఎనిమిది ఎనిమిది కటింగ్లు చేస్తారు.
ఒక్క నెలకు వచ్చేసి నీకు లక్ష రూపాయలు ఎక్కడెక్కడ పోను నాకు లక్ష లక్ష యాభై వేలు మిగిలితే అంతే.
ఉమ్. ఉహు. ఉమ్.
ఇక మేము ఆడ రిటైల్గానే అమ్ముతాం.
మీరు రిటైల్గా అమ్ముతారా మరి ఎట్లా హోల్సేల్ చేసేస్తారు?
అక్కడ కుషాయిగూడ మార్కెట్ పోతే కొంతమంది మనకు తెలిసిన కస్టమర్లు డైలీ ఉంటారు కొందరు, ఇక కొందరేమో మామూలు వాళ్ళు వస్తుంటారు.
ఉమ్. ఉమ్. ఉహు. ఉమ్. ఉహు.
ఇక అందరికీ వేస్తాం, ఒక్కొక్కరికి వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు హోల్సేల్గా వేసేస్తాం.
ఉహు. ఉహు. హోల్సేల్ చేసేస్తారు. ఉహు.
ఇక వాళ్ళు ఒక కట్ట చూసుకొని వాళ్ళు అమ్ముతారు.
వాళ్ళు అమ్ముకుంటారు. ఉహుహు.
మనం వాళ్ళకి పదికి మూడు వేస్తే వాళ్ళు ఐదు రూపాయల కోటి.
అట్లా రి రి
ఇక వాళ్ళ ఏరియా డిమాండ్ని బట్టి మేము ఇచ్చిన దాన్ని బట్టి కట్టకు ఆటన్నో చారన్నో రెండు రూపాయలు చూసుకుని ఆరు మార్కెటింగ్ చేస్తాం.
వాళ్ళు చూసుకొని అమ్ముకుంటారు. చూసుకొని అమ్ముకుంటారు. ఉహుహు.
షాప్లలోకి వేస్తాము, గంపలలోకి వేస్తాము,
ఉమ్. ఉహు. సో మీరు ఆడ కూర్చొని అమ్మేది అయితే ఏం లేదు, కూర్చొని అమ్ముతారా?
కూర్చొని అమ్ముతాం. ఆ మార్కెట్ కుషాయి కూడా మార్కెట్లో కూర్చొని అమ్ముతాం మేము.
అవునా? ఉహు. అట్లా కూర్చొని అమ్ముకుంటారు కాబట్టి అంత వస్తుంది అనుకోవచ్చా? మరి ఎట్లా హోల్సేల్ చేస్తే మరి ఇంకా తక్కువ వస్తుందా ఇన్కమ్?
ఆహా హోల్సేల్, అది హోల్సేల్ అన్నట్టే, ఆడ కూర్చునడమే హోల్సేల్ అన్నట్టు.
హోల్సేల్ అన్నట్టేనా? ఓకే ఓకే.
మేము మేము ఒక్కరమే కాదు, నాతో పాటు ఒక వంద రెండు వందల మంది రైతులు ఉంటారు.
ఉహుహు. ఉమ్. ఉమ్, ఉమ్.
కొనేటోళ్ళు ఒక ఐదు ఆరు వందల మంది వస్తారు.
ఉమ్.
అట్లా
ఉహుహుహు. సో హోల్సేల్గా అమ్ముతుంటారు మీరు.
హోల్సేల్గా అమ్ముతాము.
ఉమ్.
వాళ్ళు మా దగ్గర కొనుక్కోపోయిన వాళ్ళు దుకాణదారులు బయట అమ్ముకుంటుంటారు అంతే.
ఉమ్. ఉహుహు. మీ అనుభవం పుదీనాల ఇంకేమైనా చెప్పాలనుకుంటారా రైతులకు?
ఇప్పుడు ఒకవేళ పుదీనా సాగు చేయాలనుకున్న వాళ్ళకి మాత్రమైతే అనుకూలమైన పంట, ఏ రిస్క్ లేదు, ఏ రిస్క్ లేదు.
ఉమ్. సంవత్సరం అంత వస్తుందా?
సంవత్సరమే సార్, ఒక్కొక్క మా బావ ఒక్కొక్క తాన పదేళ్ళు కూడా వస్తుంది.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఏం లేదు, నేను ఏం చెప్తున్నా అంటే ఒక ఇద్దరాలు మొగలు ఫ్యామిలీ మోతాదు ఇంత పెట్టుకొని దగ్గర మార్కెట్ ఉంటే కొంచెం ఇది పెట్టుకొని ఇంత ఆవులో బర్రెలో ఏదో వ్యవసాయం చేసుకుంటే మంచి లాభాలు ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
మళ్ళీ ఇది రెండోది, ప్రతి ఒక్కరు వెంకట రోజులు కావు ఇప్పుడు, ప్రతి ఒక్కరు పుదీనా వాడుతారు, ప్రతి ఒక్కరికి అవసరమే.
ఉమ్. ఉమ్.
కాబట్టి దీనికి మంచి డిమాండ్ ఉంది, మంచి మార్కెటింగ్ ఉంది.
ఉమ్.
పక్క పక్కకి ఇప్పుడు ఎక్కడ పోయినా, ఇప్పుడు ఉప్పలు పోతే ఉప్పళ్ళు ఉంది, ఎట్నే పోతే ఇక్కడ అల్వాలు పోతే అల్వాళ్ళు ఉంది, ఇక్కడ పోతే కుషాయిగూడలు ఉంది, అక్కడ పోతే ఎన్టీఆర్ మార్కెట్ ఉంది, అక్కడ పోతే మన ఏది ఆ మార్కెట్ ఉంది, ఏది శంషాబాద్ ఏరియాలో, అన్ని ఏరియాలలో మార్కెట్ ఉంది.
అవును. అవును. ఉమ్. అవును. ఉమ్. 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 ఉమ్.
హైదరాబాద్లో చుట్టుముట్టు ఏ రైతు పండించుకున్నా మంచిగా బాగుపడతాడు.
ఉహుహు.
దీనికి
దీంట్లో ఏమన్నా మరి ఏమన్నా సీడ్లు ఏమన్నా వెరైటీ రకాలు ఏమైనా ఉంటాయా పుదీనాలు ఉన్నాయా?
ఉన్నాయి వెరైటీ రకాలు ఉన్నాయి, వెరైటీ రకాలు కానీ హైబ్రిడ్ ఉంది ఒకటి.
ఉహు. ఉమ్.
హైబ్రిడ్ వచ్చేసి ఇప్పుడు బాగా వస్తుంది, ఎండాకాలంలో తట్టుకోదు అది.
ఉమ్. మీరు వేసుకునేది అప్పటి నుంచి మీరు ఒకటేనా?
మాది లోకల్ లోకల్ అప్పటి నుంచి లోకల్ హైబ్రిడ్ వేసిన ఇంతకుముందు హైబ్రిడ్ వేస్తే రెండు పంటలు మూడు పంటలు మంచిగా వచ్చింది.
నాటు లోకల్. ఉమ్. ఉమ్. ఉమ్.
ఎండాకాలం వస్తాకల్లా అది గిట్ల అవుతుంది, చచ్చిపోతుంది, అది అంత తట్టుకునే పవర్ లేదు దానికి.
ఉహు. ఉహుహు.
కాబట్టి ఇది లోకల్ కాబట్టి ఇది బాగుంది, ఇదే వాడుతున్నాను ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఇదే.
ఉహుహుహు. అప్పటి నుంచి ఇదే ఇక.
అంటే మీరు అనుకున్నంత దిగుబడి కూడా వస్తుందా మనిషి?
మంచిగానే వస్తుంది సార్, పర్లేదు. భూతాల మీద అవద్దం ఆడద్దు, పంట చేను మీద బాగానే పర్లేదు.
Thank you అండి.
ఓకే.
సో ఇది రైతు జంగయ్య గారు చెప్తున్నారు. దాదాపు ఇరవై సంవత్సరాల వరకు, అంటే దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల వరకు నుంచి కూడా పుదీనా సాగు చేస్తున్నారని చెప్తున్నారు. సో దీని నుంచి అయితే ఆయన మంచి ఆదాయాన్ని పొందుతున్నట్టు చెప్తున్నారు. సో సంవత్సరానికి దాదాపు ఎనిమిది కటింగ్లు అయితే దీని మీద తీస్తున్నట్టు చెప్తున్నారు. సో నెలకు ఎట్లా ఎంత తక్కువ తక్కువ అనుకున్నా కూడా ఒక లక్ష రూపాయల పైచిలకు అయితే దీని మీద ఆదాయాన్ని పొందుతున్నట్టు, ఖర్చులన్నీ పోను లక్ష రూపాయల వరకు పైచిలకు ఆదాయం, అలాగే ఒక లక్ష రూపాయలు దీని మీద కూలీలకు కానీ ఇతర ఖర్చులకు కానీ లక్ష రూపాయల ఖర్చు వస్తుందని చెప్పి చెప్తున్నారు. సో ఓవరాల్ గా దాదాపు ఇరవై సంవత్సరాల పైచిలకు నుంచి అయితే పుదీనా సాగులో ఉన్నారు. సో కొత్తగా ఉన్న రైతులు సాగు చేసుకోవాలనుకున్నా కూడా ఆ భూమి కొంత చెక్ చేసుకున్నట్టే కొంత తక్కువ విస్తీర్ణంలో మొదటగా సాగు చేసుకొని ఆ తర్వాత అది మంచి ఫలితాలను ఇస్తే దాన్ని పెంచుకోవచ్చు అని చెప్పి కూడా చెప్తున్నారు. సో ప్రధానంగా ఎర్ర నేలలకు ఇది అనుకూలంగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో నీటి యాజమాన్యం కూడా ఒక్కొక్క కాల ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క రకంగా ఉంటుందని చెప్పి అని చెప్తున్నారు. పెద్దగా ఎట్లాంటి చీడపీడలు కూడా ఆశించవు. అప్పుడప్పుడు ఎప్పుడైనా ఆ బూజు లాంటిది వస్తుంది, దాంతో ఒక చిన్న మందు కొట్టుకుంటే కనుక అది తొందరలోనే దాన్ని తగ్గించేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో ఓవరాల్ కూడా పుదీనా సాగుతో అయితే రైతు సక్సెస్ఫుల్ గా నడుస్తుందని చెప్పొచ్చు.